నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి సంబంధించి ఒక్కొక్క నిజం వెలుగులోకి వస్తుందండి. ఎప్పుడైతే ఈయన మరణ వార్త బయటకు వచ్చిందో అప్పటి నుంచి కూడా రాజకీయం చేయాల్సినంత చేసేశారు. ఇది ముమ్మాటికి హత్యే, ప్రవీణ్ పగడాల గారిని చంపి పడేశారు, ఇలాంటి వార్తలు భావోద్వేగాలను రెచ్చగొట్టడం, దాంట్లో రాజకీయంగా మనం చలిగాచుకుందాం, ఇలా ఆలోచన చేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళకి మింగుడు పట్టలేదు. ఎందుకంటే వాస్తవం ఏంటో ప్రజల ముందుకు వస్తోంది. ఎప్పుడైతే ఒక వ్యక్తి చనిపోయాడో కొన్ని అనుమానాలు ఏమైనా వ్యక్తమైనప్పుడు సహజంగానే భావోద్వేగాలు ఉంటాయి. ఆయన ఒక pastor, well known person, so క్రైస్తవ సమాజంలో పేరున్నటువంటి వ్యక్తి. సో అలాంటి వ్యక్తి మృతి జరిగినప్పుడు సాధారణంగా కొన్ని అనుమానాలు ఉంటాయి. అయితే ఇన్వెస్టిగేట్ చేసి వాస్తవాలు వెలుగులోకి తీసుకొచ్చిన తర్వాత, పోలీసులు అధికారికంగా ధృవీకరించిన తర్వాత అప్పుడు దాని గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ బాధ్యత కలిగిన వ్యక్తులు కూడా, క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, రాజకీయంగా వాడుకుందామని చెప్పి కొంతమంది వ్యక్తులు, వీళ్ళందరూ కూడా చేయాల్సిన రాజకీయం చేశారు. యాక్చువల్గా వీళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఏం అనుమానాలు లేవండి. ఎందుకంటే కుటుంబ సభ్యులు నిజాలు తెలుసుకున్న తర్వాతే మనం రెస్పాండ్ అవుదాం, మాకు ఇప్పటికైతే ఏమి అనుమానం లేదు, పోలీసులు ఇన్వెస్టిగేట్ చేయండి, ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉందని చెప్పి కుటుంబ సభ్యులు మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. పోలీసులు కూడా ఎవరు ఎన్ని రెచ్చగొట్టినా సరే భావోద్వేగానికి గురి కాకుండా మేము స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ పెట్టాము, వాస్తవాలు వెలుగులోకి తీసుకువస్తామని చెప్పి పోలీసులు చాలా స్పష్టంగా రెండు మూడు సార్లు ప్రెస్ మీట్లు పెట్టి చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీరందరూ స్పందించారు. నిష్పక్షపాతంగా హోంమంత్రి అనిత గారు పారదర్శకంగా విచారణ జరిపిస్తామని చెప్పారు. సో లేటెస్ట్గా అంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న కొద్దీ సీసీ ఫుటేజీలు ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో సో వారికి సంబంధించిన కొన్ని నిజాలు బయటకు రావటం, రోడ్ల మీద ఆయన తూలి పడిపోవటం, ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. అయితే ఇది కూడా కరెక్ట్ కాదు, ఇవి కూడా పూర్తిగా అవస్థలు, ఆధారాలు పోలీసులు ఒక్కొక్కటి రిలీజ్ చేస్తూ ఉంటే నిజంగా ఈ ఈ దర్యాప్తును పక్కదారి పట్టించడమే, అతను ప్రవీణ్ కాదు ఇంకొక వ్యక్తి, సో పోలీసులు దర్యాప్తును వేరే రూట్లో తీసుకెళ్తున్నారు, నిజాలు దాస్తున్నారు, ఈ విధంగా రాజకీయం చేయటం మొదలుపెట్టిన పరిస్థితి. కానీ కుటుంబ సభ్యులు మాత్రం చాలా స్పష్టంగా చెప్పారు, మాకు ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, దర్యాప్తు సంస్థల మీద నమ్మకం ఉంది, ప్రవీణ్ పగడాల గారు మత సామరస్యాన్ని కోరుకున్నటువంటి వ్యక్తి, మీరు ఈ విధంగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడొద్దు, క్రైస్తవ సోదరులుగా చెప్తున్నారు వాళ్ళ కుటుంబ సభ్యులు. ఈ విధంగా రెచ్చగొట్టే ప్రసంగాలు చేసి విద్వేషాలు రెచ్చగొట్టొద్దు, దయచేసి ప్లీజ్ అర్థం చేసుకోండి, రాజకీయంగా ప్రవీణ్ మరణాన్ని వాడుకోవద్దని చెప్పి కుటుంబ సభ్యులు మాట్లాడుతున్నారు. అంటే కుటుంబ సభ్యులకు ఎవరికీ అనుమానం లేదండి, ఇది ఎవరో కుట్ర పని చేశారు, ఎవరో కావాల్సుకుని ఇన్ని చంపి పక్కన పడేశారు, ఇలాంటి అనుమానం వాళ్ళకేం లేదు. ప్రభుత్వం మీద భారం పెట్టారు, ప్రభుత్వం మీద నమ్మకం ఉంచారు, దర్యాప్తు సంస్థల మీద నమ్మకం పెట్టారు, ఎవరూ కూడా ఎలాంటి వ్యాఖ్యలు చేయదు అని చెప్పి కుటుంబ సభ్యులే చెప్పారు. ఈ మధ్యలో మాట్లాడుతున్న వ్యక్తులు ఎవరు? రాజకీయం చేద్దామని, రాష్ట్రంలో మత విద్వేషాలు రెచ్చగొడదామని, ప్రభుత్వం మీద బురద జల్లుదామని ఇలాంటి ఆలోచన చేసే వాళ్లే హడావుడంతా చేశారు. ప్రవీణ్ గారి భార్య ఏమన్నారు ఒక్కసారి వినండి.
Let us focus on spreading love and truth rather than allowing negativity to divide us. Jesus built our lives through his death and resurrection. Let us follow his example, dedicating ourselves to building lives and with love, forgiveness, and faith, not hate. I request your cooperation during this investigation. Government was quick to order complete investigation, and we are gratefully thankful. We believe in the government investigation, and I urge, please do not disturb the religious harmony, as my husband Praveen never intended to disturb the communal harmony in the society. Thank you.
దీన్ని రాజకీయంగా ఎవరు వాడుకోవద్దు, విద్వేషాలు రెచ్చగొట్టొద్దు అని చెప్పి చాలా స్పష్టంగా మీడియా ముఖం చెప్తున్నారు, కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఈ మధ్యలో గొడవ చేసే వాళ్ళంతా రాజకీయ నాయకుల ప్రోద్బలంతో మాట్లాడుతున్నారు, రాజకీయం చేద్దాం అనుకున్నారు. అసలు ఈ ఘటన జరిగిన తర్వాత ఆగమేఘాల మీద కేఏ పాల్ గారు స్పందించారండి. వెంటనే హుటాహుటిన వచ్చారు, రాజమండ్రి వచ్చారు, అక్కడ గొడవ చేశారు, ఇక్కడ సికింద్రాబాద్ వచ్చారు, గొడవ చేశారు. రాజకీయం ఎంత పెద్ద స్థాయిలో చేశారండి. పవన్ కళ్యాణ్ గారి పేరు తీసుకొచ్చి ఆయన సనాతన ధర్మం అంటూ ఊగిపోతాడు, సనాతన ధర్మం పేరుతో రాజకీయం చేశాడు, ఆయన విద్వేషాలు రెచ్చగొట్టాడు కాబట్టి ఈ హత్య జరిగిందని చెప్పి మాట్లాడాడు. ఏది నిజము ఏది అబద్ధము ఇవేమి తెలుసుకోకుండా ఆయన రాజకీయాల్లో ఉన్నాడు. ఆయన అలాంటి వ్యక్తి కనీస బాధ్యత లేకుండా ఈ విధంగా నోటికి ఇష్టం వచ్చినట్టుగా ఎంత వస్తే అంత మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా, ఒక నాయకుడి మీద బురద జల్లే విధంగా కనీస వాస్తవాలు తెలుసుకోకుండా ఎంత బాధ్యత రాహిత్యంగా మాట్లాడారండి కేఏ పాల్ గారు. ఒక్కసారి వినండి కేఏ పాల్ గారు మాట్లాడేది.
ఎందుకంటే ఈ మధ్యన పవన్ కళ్యాణ్ రెచ్చగొట్టిన మాట్లాడాడే, అందుకు ఇది జరిగిందని ఆయన ఫోన్ ట్యాప్ చేయండి. ఎవరెవరు ఆయనకు శత్రువులు ఉన్నారో ఇన్వెస్టిగేట్ చేయండి. ఇవన్నీ చేసి న్యాయం చేయండి.
అది అంటే వీళ్ళకి ఏం లేదు, రాజకీయంగా పబ్బం గడుపుకోవటమే ముఖ్యం. ఒక క్రైస్తవ సోదరుడు చనిపోయాడంటే ఎలా చనిపోయాడు, దేనికోసం చనిపోయాడు, ఈ ప్రభుత్వం నిష్పక్షపాతంగా విచారణ జరిపించాలి, ఇలా ఉండాలి ప్రసంగాలు. అంతే తప్పించి వాస్తవాలు ఏమి తెలుసుకోకుండా నాయకుల మీద ఈ విధంగా విద్వేషాలు, ప్రజల్లో మళ్ళీ వైషమ్యాలు చెలరేగే విధంగా ఇలాంటి దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. నిజంగా భావోద్వేగాలు రెచ్చిపోయి రోడ్ల మీదకి వచ్చే క్రైస్తవ సోదరులు హింసకు పాల్పడితే పాపం క్రైస్తవ సోదరులు వాళ్ళకు ఒక ఆందోళన ఉంటుంది, ఒక భయం ఉంటుంది, ఒక ఆవేదన ఉంటుంది. ఒక మంచి వ్యక్తిని, సమాజంలో పేరున్న వ్యక్తి మనకు లేకుండా చేశారని చెప్పి వీళ్ళు రెచ్చగొడితే వాళ్ళు ఇంకా భావోద్వేగాలకు గురి రోడ్ల మీదకి వస్తే ఎవరు సమాధానం చెప్తారు? ఒకవేళ హింస చెలరేగితే దానికి ఎవరు బాధ్యులు? అంటే బట్ట కాల్చి మీదేయటం, హింసను ప్రేరేపించి ఆ మంటల్లో మనం రాజకీయంగా చలికాచుకుందాం అనుకుంటే కరెక్టేనా? ఇది బాధ్యతతో ప్రవర్తించేటువంటి విషయమా కాదా? ఇది అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా ఏమి జరగలేదు అంటే ప్రజలు కూడా, క్రైస్తవ సోదరులు కూడా వాస్తవాలు వెలుగులోకి వచ్చిన తర్వాత అప్పుడు మనం రెస్పాండ్ అవుదాం. చాలామంది క్రైస్తవుల్లో కూడా పెద్ద వ్యక్తులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా సంయమనం పాటించారు. ఈ రాజకీయాల కోసం వీళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. వాస్తవాలు తెలిసిన తర్వాత, ఆ ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చిన తర్వాత, పోలీసులు అధికారికంగా నిజమేంటో ధృవీకరించిన తర్వాత అప్పుడు మనం మాట్లాడదామని చెప్పి కొంతమంది క్రైస్తవ మత పెద్దలు సంయమనంతో వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది కేఏపాల్ లాంటి వాళ్ళు, నిన్న ఒకతను Y S R Congress party Christian minority cell ఉపాధ్యక్షుడంట జాన్ బెన్నీ లింగం, ఆయన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి క్రిస్టియన్ మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు కాబట్టి ఆ పార్టీకి సంబంధించిన అగ్రనాయకత్వం ఆయన ఉసిగొలిపిందా? అందుకే కొన్ని దారుణమైన వ్యాఖ్యలు చేశాడా? పది నిమిషాలు ఆయన అంటాడు, పది నిమిషాలు మేము బైబిల్ పక్కన పెట్టేస్తే ఊచకోతే అంట, ఒక్కొక్కడిని సంగతి చెప్తామని చెప్పి బూతులు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రెచ్చగొట్టే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆ పార్టీకి సంబంధించిన నాయకుల ఆదేశాలతో మీరు ప్రజల్లోకి వెళ్ళి విద్వేషాలు రెచ్చగొట్టండి, తన్నుకొని చావాలి, అలాంటి ఏమన్నా గైడెన్స్ ఇచ్చారా ఆ పార్టీ అగ్రనాయకత్వం? ఒకసారి ఆయన ఏమన్నాడు కూడా ఒకసారి చూడండి.
మీ ఉడత ఊపులకి చింతకాయలు రాలో. మేము ఒక్కసారి కన్నెర్ర చేస్తే కబడ్దార్, మీరు ఎక్కడుంటారో ఆలోచన చేయండి. ఒక్క క్షణం బైబుల్ పక్కన పెడితే కోత కోత కొత్తగిన కొడకల్లారా.
సో ఇది అంటే మత విద్వేషాలు రెచ్చగొడితే రెచ్చిపోయి ప్రజలు అల్లకల్లోలం అయిపోతే రాజకీయంగా మనకు లబ్ధి చేకూరుతుంది, ఇలాంటి ఆలోచనతో కొంతమంది ఉన్నారు. కాబట్టి డెఫినెట్గా ప్రజలన్నీ కూడా గమనిస్తున్నారు, ఏది వాస్తవం ఏది కాదు. సీసీ ఫుటేజీలు చూస్తూ ఉన్నారు, తర్వాత పోలీసులు చెప్పే విషయాలు పరిశీలిస్తూ ఉన్నారు. సమాజంలో ఏం జరుగుతుందో అర్థమవుతుంది ప్రజలకి. కాబట్టి ఎవరూ కూడా రెచ్చిపోవటానికి సిద్ధంగా లేరు. నిజాల ప్రాతిపదికనే ప్రజలు ఆలోచన కలిగి ఉన్నారు. సో డెఫినెట్గా ఇంకా రెండు రోజుల్లో ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ కూడా వస్తుంది. ఆయన ఏ విధంగా చనిపోయారు, సీసీ ఫుటేజీలన్నీ పరిశీలిస్తున్నారు. ఆయన బాడీకి సంబంధించి ఆ ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్లో ఏముందో కూడా ప్రతి ఒక్కటి బయటపడుతుంది. అప్పుడు పోలీసులు అధికారికంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే అవకాశం ఉంటుంది. సో డెఫినెట్గా కుటుంబ సభ్యులు కూడా అదే చెప్తూ ఉన్నారు, ఈ వ్యవస్థల మీద, దర్యాప్తు సంస్థల మీద, ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది, దయచేసి ఎవరు రాజకీయం చేయొద్దని చెప్పేది అందుకే వాళ్ళు. సో డెఫినెట్గా ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుంది? ఇప్పుడు రిలీజ్ అయినటువంటి సీసీ ఫుటేజీలు కావచ్చు, పోలీసులు మాట్లాడిన విధానం కావచ్చు, కొంతమంది రాజకీయంగా మాట్లాడినటువంటి విషయాలు కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతికి సంబంధించిన ఈ టోటల్ ఎపిసోడ్లో మీకేమనిపిస్తుందో డెఫినెట్గా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Thank you very much.